కనిపించిన నెలవంక రేపే రంజాన్ పండుగ. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం. రంజాన్ పండుగ ముస్లింలకు అత్యంత పవిత్రమైన నెల. నెల రోజులు భక్తి శ్రద్ధలతో ముస్లింలు ఉపవాసం, ప్రార్థన మరియు దాతృత్వానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారి విశ్వాసాన్ని బలోపేతం చేయటానికి మరియు దైవానికి మరింత చేరువయ్యేందుకు సహాయపడుతుంది. ముస్లింలు ఈ నెలలో ఉపవాసం, ప్రార్థన మరియు దాతృత్వానికి ప్రాధాన్యత ఇస్తారు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆహారం, నీరు తీసుకోకుండా ఉపవాసం ఉండటం, ప్రత్యేక ప్రార్థనలు మరియు నమాజులు చేస్తారు. పేదలకు మరియు అవసరమైన వారికి సహాయం చేస్తారు. రంజాన్ ముగింపును ఈద్ అల్ ఫితర్ పండుగతో జరుపుకుంటారు. ఈద్ అల్ ఫితర్ ఇస్లామిక్ నెల షవ్వాల్ యొక్క మొదటి రోజును సూచిస్తుంది. ముస్లింలు తమ విశ్వాసాన్ని గుర్తుంచుకోవడానికి మరియు దైవానికి మరింత చేరువయ్యేందుకు సహాయపడుతుంది. ఈ నెలలో చేసే ఉపవాసం, ప్రార్థన మరియు దాతృత్వం ద్వారా వారు తమను తాము క్రమశిక్షణతో ఉంచుకుంటారు మరియు దైవానికి మరింత చేరువవుతారు.